హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా మీకు అందుతుంది. Please like, share and subscribe. పక్కింటి వారి, ఎదురింటి వారి దృష్టి మనపై పడకుండా చేయవలసిన పనులు ఇప్పుడు తెలుసుకుందాం. దృష్టి అనేది అత్యంత భయంకరమైనది. మన చుట్టుపక్కల ఉండేవారి దృష్టి మనపై ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటుంది. అగ్ని ఏ వ్యక్తికి దగ్గరగా ఉంటుందో ఆ వ్యక్తికి కాలుతుంది. కానీ అగ్ని దూరంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తిపై ప్రభావం చూపించదు. ఈ విధంగా ప్రతిరోజు మన చుట్టుపక్కన ఉండేవారి దృష్టి వలన మన జీవితంలో సమస్యలు రావడం, ఆర్థిక ఇబ్బందులు మొదలవ్వడం, అనారోగ్య సమస్యలు రావడం, అప్పుల బాధలు పెరగడం, జీవితంలో పతనం కావడం జరుగుతూ ఉంటుంది. తిరుమలలో కూడా ప్రతిరోజు ఉదయం వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. ఎందుకంటే భక్తుల చూపు వలన కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి కూడా దృష్టి తగులుతుందని. అందుకోసం ప్రతిరోజు ఉదయం తిరుమల వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. ఈ ప్రకారంగా చూస్తే మానవుడు దిష్టి ఎంతో ప్రమాదకరమని చెప్పవచ్చు. సాధారణంగా మన చుట్టూ ఉండేవారు మనపై రెండు అభిప్రాయాలను కలిగి ఉంటారు. ఒకటి మంచి అభిప్రాయం, మరొకటి చెడు అభిప్రాయం. ఈ చెడు అభిప్రాయం కలిగిన వ్యక్తులు మన చుట్టుపక్కన ఉండడం వల్ల మనపై వారి ద్వేషాన్ని కలిగి ఉంటారు. కావున వారు మనకి ఎటువంటి మంచి జరిగినా, మంచి పేరు వస్తున్నా, మంచి వస్తువులు కొనుక్కున్నా ఇలా మనం అనేక రకాలుగా బాధపడుతూ ఉంటే అది సహించలేక మనపై వారు చెడు దృష్టిని పెడుతూ ఉంటారు. దీని వలన నానా సమస్యలు మనకు ఎదురవుతూ ఉంటాయి. మన చుట్టుపక్కన ఉండేవారి దృష్టి మరింత తీవ్రంగా మనపై ప్రభావం చూపుతూ ఉంటుంది. ఎందుకంటే వారు తరచుగా మనకు కనిపిస్తూ ఉంటారు. మన జీవితాలను, మనం చేసే ప్రతి పనులను గమనిస్తూ ఉంటారు. కనుక వారి దృష్టి మరింత తీవ్ర ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఈ దృష్టిని పూర్తిగా తొలగించుకోవడానికి కొన్ని శక్తివంతమైన పరిహారాలు మనకు శాస్త్రాలలో వివరించడం జరిగింది. అయితే ఈ పరిహారాలను ప్రతి ఒక్కరు కూడా చాలా తేలికగా చేసుకోవచ్చు. ముందుగా ఈ దిష్టిని గడపలోకి అడుగు పెట్టకుండా బయటే దాన్ని తిప్పికొట్టే ఒక శక్తివంతమైన పరిహారాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఆ తర్వాత మనపై దృష్టి పడకుండా ఉండే పరిహారాన్ని తెలుసుకుందాం. మొదటి పరిహారం మన ఇంటిని రక్షిస్తుంది. ముందుగా మన ఇంటిపై దృష్టి పడకుండా చూసుకోవడం ముఖ్యం. మన ఇల్లు బాగుంటేనే అందులో సుఖంగా జీవించగలం.
ఒక వ్యక్తి మా ఇంట్లో ఒక పెంట కుప్పను విడిచిపెడితే మన ఇల్లు ఎంత బాగున్నా కూడా మన ఇంట్లో ఉండే ఆ పెంట కుప్ప కారణంగా వచ్చే దుర్వాసన వల్ల ఇంట్లో సుఖంగా జీవించలేం. అదేవిధంగా ఎదుటివారి చెడు దృష్టి మనపై, మన ఇంటిపై పడితే అందులో ఉన్న మనం కూడా సుఖంగా జీవించలేం. ఈ నరదృష్టి మన ఇంటిపై పడకుండా ఉండాలంటే హనుమత్ దోష దృష్టి సంహారణం అనే అత్యంత శక్తివంతమైన ప్రక్రియ ఒకటి ఉంది. ఇది చాలా తేలికైనది కూడా. అందువలన ఎటువంటి దృష్టి గుమ్మం దాటి లోపలికి రాలేదు. ఈ ప్రక్రియను మంగళవారం లేదా శనివారం మాత్రమే చేయవలసి ఉంటుంది. ఈ ప్రక్రియను ప్రతిరోజు చేసుకోవచ్చు, లేదా మనకి ఉండే శత్రువులను బట్టి నెలకోసారి అయినా చేసుకోవడం మంచిది. మంగళవారం ఉదయం స్నానం చేసి పంచముఖ ఆంజనేయ స్వామికి పూజ చేయాలి. ఇప్పుడు ఆంజనేయ స్వామికి ఎదురుగా ఒక రాగి చెంబులో నీళ్లను ఉంచి దానిలో ఒక తమలపాకును ఉంచాలి. ఆ రాగి చెంబుపై కుడి చేతిని ఉంచి శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి మహామంత్రాన్ని 24 సార్లు జపించాలి. మహా మమ రక్ష రక్ష శ్రీరామదూతం ఆవహయామి అనే మంత్రాన్ని 24 సార్లు జపించాలి. తర్వాత ఈ నీటిని తమలపాకుతో ఇంటి చుట్టుపక్కల చల్లుతూ వచ్చి చివరిగా ఇంటి ముందు చల్లి ఆ నీరు పూర్తిగా అయిపోయే వరకు ఆ తమలపాకును ఉపయోగించి ఇంటి ముందు చల్లుతూ ఉండాలి. ఇంటి చుట్టూ తిరిగి చల్లుతున్న సమయంలో మనం ముందుగా పూజ చేసిన పంచముఖ ఆంజనేయ స్వామిని కూడా మనతో పాటు తీసుకువచ్చి ఇంటి చుట్టూ తిప్పుతూ ఆ నీటిని చల్లుతూ ఉండాలి. అందువలన ఈ ప్రక్రియకు ఇంట్లో ఉండే మరొక వ్యక్తి సహాయం తీసుకోవడం మంచిది. ఒక గుహను ఇంటి చుట్టూ తిప్పుతూ ఉంటే ఆ నీటిని చల్లడానికి వీలుగా ఉంటుంది. ఈ ప్రక్రియను ఒకరే చేసుకోవచ్చు, లేదా ఇంట్లో వారి సహాయంతో చేసుకోవచ్చు. పొరపాటున కూడా ఈ ప్రక్రియను పక్కింటి వారితో కానీ బంధువులతో కానీ చేయించకూడదు. కేవలం ఈ ప్రక్రియని ఇంట్లో ఉన్న దంపతులు, వారి సంతానం మాత్రమే చేయాలి. ఇప్పుడు ఆ తమలపాకును ఇంట్లోకి తీసుకువచ్చి దానిపై గంధంతో శ్రీరామ అని రాసి శ్రీరాముడి పాదాల వద్ద పెట్టండి. ఈ ప్రక్రియ బ్రహ్మముహూర్తంలో మాత్రమే చేయాలి. ఈ ప్రక్రియను నెలకు ఒకసారి చేసినా సరిపోతుంది. ఇది అంతటి శక్తివంతమైన ప్రక్రియ. ఈ ప్రక్రియను చేసిన తర్వాత కొన్నిసార్లు రాత్రి సమయంలో ఇంటి చుట్టూ గాలి శబ్దం వినిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే హనుమ వాయుదేవుడి అంశ. అందువలన వాయు రూపంగా పంచముఖ హనుమ రక్షించడం జరుగుతుంది. ఈ పరిహారం చేసిన తర్వాత ఇంట్లో పూర్తిగా ప్రశాంతత వాతావరణం ఏర్పడడం మనసు తేలిక కావడం మనం గమనించవచ్చు. ఇక రెండవ ప్రక్రియ, ఈ ప్రక్రియ మనపై ఇతరుల దృష్టి పడకుండా కాపాడుతుంది. ఈ ప్రక్రియను హనుమత్ రాక్షసాంతక అని అంటారు. ఇది వ్యక్తిని భూత, ప్రేత, పిశాచాల నుండి అలాగే ఇతరుల నరదృష్టి నుండి పూర్తిగా రక్షణ కల్పిస్తుంది. ఈ పిశాచాలు అంటే దయ్యాలు వంటివి కాదు. మనకి చెడు జరగాలని దృష్టి ఉన్న వ్యక్తిని కూడా పిశాచాలు అని అంటారు. అటువంటి దృష్టిని ఈ పరిహారంతో చాలా తేలికగా తొలగించవచ్చు. ఈ పరిహారం చేసే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారం చేసే ముందు ఒక వారం లేదా 3 రోజుల రామనామాన్ని జపించాలి. పురాణాల ప్రకారం రామనామం ఎక్కడ వినిపిస్తుందో, ఎవరు రామనామాన్ని స్మరిస్తూ ఉంటారో వారికి సజీవ రూపంలో ఉంటాను, వారిని నేను అనుగ్రహిస్తాను అని హనుమంతుడు శ్రీరాముడికి మాటిచ్చాడు. అందుకే ఈ ప్రక్రియకు ముందు వారం రోజులు లేదా 3 రోజులుగానే తప్పకుండా రామనామాన్ని జపించాలి అని నియమం ఉంది. చాలా సులువైనది. రోజు 10 నిమిషాలు కూర్చొని రామనామం జపిస్తే సరిపోతుంది. ఇలా చేయడం వలన మనలో పాపాలు నశించి రాముడు అనుగ్రహం లభిస్తుంది. ఈ రామనామం జపించే సమయంలో పైకి జపించుకోవచ్చు లేదా మనసులో జపించుకోవచ్చు. ఈ ప్రక్రియకు ముందు రోజులలో ఎంత ఎక్కువగా రామనామం జపిస్తే అంత మంచిది. ఎక్కువ సమయం చేయలేని వారు కనీసం రోజుకు 10 నిమిషాలైనా జపం చేయండి, మంచిది. ఇలా రామనామం జపం 7 రోజులు పూర్తి అయిన తర్వాత మరుసటి రోజు ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి మరోసారి 10 నిమిషాలు రామనామం జపించాలి. ఇప్పుడు ఒక ఎర్రటి దారాన్ని 5 సార్లు చుట్టి దాన్ని ఒక తాడుగా చేయాలి. ఈ ఎర్రటి దారం పంచముఖ ఆంజనేయ స్వామికి ప్రీతికరమైనది. ఈ ఎర్రటి దారాన్ని కుడి చేతిలో ఉంచి మంత్రాన్ని జపించాలి. మహాబలాయ వీరాయ శత్రున్ నాశయే నాశయ అని మంత్రాన్ని 12 సార్లు జపించాలి. తర్వాత ఆ దారాన్ని కుడి చేతికి కట్టుకోవాలి, లేదా మగవారు తమ మొలతాడుకు, ఆడవారు తన మెడలో ఉన్న తాళికి దారాన్ని కట్టుకోవచ్చు. అలాగే ఈ దారాన్ని కట్టుకున్న వెంటనే మహాబలాయ వీరాయ శత్రున్ నాశయ నాశయ అనే మంత్రాన్ని మరొక 12 సార్లు జపించాలి. ఈ దారాన్ని కట్టుకున్న తర్వాత ఆ రోజు ఇంటి నుండి బయటకు వెళ్ళకూడదు. ఆ దారాన్ని వాయుపుత్ర అస్త్రం అని అంటారు. వాయుపుత్ర అంటే వాయుదేవుడికి కుమారుడైన హనుమంతుడు, అస్త్రం అని అంటే ఆయుధం, అంటే ఈ దారం హనుమంతుడు ఆయుధం అని అర్థం. ఈ అస్త్రం మహాశక్తివంతమైనది. ఎంతటి తీవ్రమైన శత్రువైనా సరే దీని ముందు నిలవడం అసాధ్యం అని చెప్పాలి.
ఎందుకంటే ఈ అస్త్రంలో కూడా హనుమ యొక్క వాయు శక్తి ఉంటుంది. ఈ వాయుశక్తి పిశాచి శక్తులను, దిష్టి దోషాలను తొలగించడంలో అత్యంత వేగంగా పనిచేస్తుంది. ఇతరుల చెడు దృష్టి మనపై పడకుండా ఇది మనకు పూర్తి రక్షణ కల్పిస్తుంది. ఈ తాడును కేవలం ఎరుపు రంగు దారంతో మాత్రమే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాల్టి వీడియో. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for.